పర్యావరణాన్ని కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలియజేయడమే మే ముఖ్య ఉద్దేశం. సో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పే విధంగా ఆ ఆ వేలో మనం అందరినీ, అంటే పిల్లోళ్ళని, పెద్దోళ్ళని, స్కూల్ స్టూడెంట్స్ని, ఎంప్లాయీస్ని, అన్ఎంప్లాయీస్ని, మున్సిపల్ కార్మికుల్ని, మొత్తం చిన్న పిల్లోడి దగ్గర నుంచి కలెక్టర్ స్థాయి వరకు, మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగం చేసి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేసే దాంట్లోనే మనం అదే బా దాంట్లో భాగమే ఈ స్వచ్ఛత హీ సేవ. మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయాలి. ఇప్పుడు ఎన్విరాన్మెంట్ చాలా చాలా ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫర్ సపోజ్ న్యాచురల్ కెలామిటీస్ మన కేరళలో వచ్చింది కదా, ఫ్లడ్స్ వచ్చినాయి. సో మనకు కూడా వచ్చినాయి కదా, మొన్నంతా కూడా విజయవాడ అంతా మునిగిపోయింది. సో ఆ ఫ్లడ్స్ ఎందుకు వస్తాయంటే ఎన్విరాన్మెంట్ కంప్లీట్గా నాశనం అయిపోయింది. సో దాన్ని ప్రొటెక్ట్ చేసుకునే విధంగా ప్రతి ఒక్కరిని, అంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి ఎన్విరాన్మెంట్ మీద. అందులో భాగమే ఈ స్వచ్ఛ హీ సేవ. మీకు అందరికి తెలియాలని మేము ఇక్కడికి వచ్చినాం, మా సార్ వాళ్ళు అందరూ కూడా. సో అది మెయిన్ ఉద్దేశము. మా కమిషనర్ సార్ కూడా ఇక్కడ పంపించడానికి మెయిన్ ఉద్దేశం అదే. అది.
Okay, thank you, thank you Madhu sir. ఇప్పుడు.